హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు మీకు చూపించబోయేవి చాలా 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 స్పెషల్. ఎందుకంటే అభిరుచులు అనేవి ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటాయి. వాళ్ళందరి అభిరుచికి తగ్గట్టుగా, వాళ్ళందరి ఇష్టాలకు తగ్గట్టుగా, వాళ్ళందరి బడ్జెట్లో తగ్గట్టుగా బంగారం కొనుక్కోవాలనుకుంటారు కదా. మరి బంగారం కొనాలంటే బంగారం లాంటి ప్లేస్కి అయితే రావాలి. అది మన mukunda jewellers అని చెప్తాను నేను. ఎందుకు అంటారా? Mukunda జ్యువెలర్స్లో విఏ కేవలం టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమేనండి. మేకింగ్ ఛార్జెస్ లేవు, ట్వెల్వ్ పర్సెంట్ హైయెస్ట్ అనమాట. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసి ఇచ్చినా కానీ మేకింగ్ ఛార్జెస్ తీసుకోరు. ఇంకో విషయం చెప్పిన, ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ షోరూమ్కి విజిట్ చేయలేకపోతే, అంటే మన షోరూమ్స్ వచ్చేసి kothapet, Kukatpally, Hyderabad అండ్ Khammam Wyra రోడ్లో ఉన్నాయి. ఒకవేళ షోరూమ్కి మీరు విజిట్ చేయలేకపోతే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. వాటికి సంబంధించిన నెంబర్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ షాట్ తీసి మీకు నచ్చిన స్క్రీన్ షాట్ వాళ్ళకి పంపించేసి మీకున్న డౌట్స్ అన్నీ అడిగేసి దాని తర్వాత క్లియర్గా హ్యాపీగా మీరు షోరూమ్కి అయితే షోరూమ్ రాకపోయినా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. ఈరోజు కేవలం రెండు తులాలు కూడా లేకుండా ఒక చక్కటి fancy and stylish necklace, chain మో నెక్లెస్ వస్తే దానికి తగ్గట్టు ఇయర్ రింగ్స్ కూడా కలిపి, అంటే ఎయిటీన్ గ్రామ్స్లోనే వస్తే ఎలా ఉంటుంది, ఎయిటీన్ గ్రామ్స్ నుంచి మూడు తులాల లోపే వస్తే ఎలా ఉంటుంది, అవన్నీ కూడా ఈరోజు చూపించబోతున్నాను, చూసేయండి. హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు?
హాయ్ సార్, బాగున్నాను సార్.
సో ఇప్పుడు వీటి గురించి చెప్పాలమ్మా నువ్వు. సో దీని గురించి ఒకసారి మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తావా? ముందుగా మనం దీని గురించి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా దీని గురించి.
నాకేంటంటే నెక్లెస్ లైట్ వెయిట్లో కావాలని అడుగుతున్నారు కదా చాలామంది కస్టమరు.
ఓకే.
మనకు ట్వంటీ గ్రామ్స్ నుండి అంటే రెండు తులాల నుంచి చాలా కలెక్షన్స్ ఉన్నాయి. రూబీ, ఎమరాల్డ్, పల్స్, అది కూడా విత్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి.
సో ఇదండి మ్యాచింగ్ కూడా ఉంటాయి కదా, సో అందుకని చెప్పేసి చూసారండి ఇలాగా.
Yeah
దీని గురించి మీకు ఇంకా క్లియర్గా చూడండి ఎంత బాగున్నాయో. యాంటిక్ పీస్లా ఉంది అసలు, ఎంత బాగుందో Antique కలెక్షన్లో.
yeah sir, antique.
అండ్ అలా బ్యూటిఫుల్గా ఉంది. పల్స్ కానివ్వండి, ఈ రూబీస్ కానివ్వండి, ఇవన్నీ కదా చాలా బాగుంది. ఇది ఎంత వస్తుందమ్మా నెట్ వెయిట్?
నెట్ వెయిట్ వచ్చేసి ట్వంటీ సెవెన్ గ్రామ్స్ వస్తుంది సార్, విత్ ఇయర్ రింగ్స్ అది కూడా.
చూడండి, విత్ ఇయర్ రింగ్స్తో ట్వంటీ సెవెన్ గ్రామ్స్ అండి. అంటే కనీసం మూడు తులాలు కూడా లేదు. టెన్ గ్రామ్స్ అయితే ఒక తులం అండి. కొంతమంది అన్నారు కొన్ని చోట్ల కొన్ని రకాలుగా ఉందని, ఇక్కడ Mukunda jewellers మాత్రం చెప్తున్నా నేను. టెన్ గ్రామ్స్ అంటే ఒక తులం అనమాట. ఇది twenty two carats nine one six hallmark అండి. ఓకేనా? సో ఇంత తక్కువలో వస్తున్నాయని అంటారు. మన Mukunda జ్యువెలర్స్లో ఫ్యాక్ ఫస్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్ అండి. చక్కగా ఎంత బాగా తయారు చేస్తారో, చాలా నీట్గా ఉంటుంది వర్క్. అండ్ అలాగే చాలా లైట్ వెయిట్లో ఉంటాయన్నమాట. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో నెక్స్ట్ మనం చూసేద్దాం.
ఇది వచ్చేసి ట్వంటీ టూ గ్రామ్స్ ఉందమ్మా నెట్ వెయిట్ కదా.
ఎస్ సార్.
ఎంత బాగుందో, ఇది కూడా చాలా బాగుంది.
ఇది వచ్చేసి
ఒకసారి చూడండి, దీని గురించి కూడా చెప్తుంటాను.
ఇది వచ్చేసి ట్వంటీ టూ గ్రామ్స్లో ఉంది. పల్స్ వచ్చేసి పగడం మనకు ఎక్కువగా రన్ అవుతుంది కదా, పగడంది.
ఓకే.
వెయిట్ కూడా మనకు twenty two point nine twenty three grams ఉంది విత్ ఇయర్ రింగ్స్ అని.
అవును. ఓకే. సో ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, ఇయర్ రింగ్స్ కానివ్వండి, అవి కానివ్వండి. అంటే చాలామంది అభిరుచులు డిఫరెంట్గా ఉంటాయి కదండి. కొంతమంది ఏంటంటే హెవీ హెవీగా కాకుండా ఇలా ఇష్టపడుతూ ఉంటారు. సింపుల్గా శారీ వేసుకున్నప్పుడు పార్టీస్కి సో బ్యూటిఫుల్ గ్రాండ్ లుక్ కూడా ఉంటుంది కదా.
సింపుల్గా. ఎస్.
నాకైతే చాలా బాగా నచ్చింది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి. సో నాకైతే భలే నచ్చిందండి. ఇప్పుడు మనం నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. సో ఇప్పుడు ఇంకొక ఐటమ్, దీని గురించి చూద్దాం.
ఇది వచ్చేసి రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్ వచ్చింది.
ఓకే.
లక్ష్మీదేవి వచ్చేసి మనకు వెయిట్ గిన అంత చూడడానికి అంత హెవీగా అనిపిస్తుంది కానీ అంత హెవీ అయితే ఏం లేదు, లైట్ వెయిట్లో ఉంది. ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉంది.
కేవలం ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అండి. ఒకసారి ఇయర్ రింగ్స్ చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉన్నాయో. అవే దాదాపుగా తులంన్నర పైన ఉన్నట్టుగా అనిపిస్తున్నాయి కదా. ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ చైన్ కూడా చాలా డిగ్నిటీగా ఉంది. అండ్ అండి పట్టు శారీస్ మీద కానివ్వండి, ఫ్యాన్సీ శారీస్ మీద కానివ్వండి, ఇట్స్ బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. అండ్ పెద్దవాళ్ళకి అండ్ అలాగే టీనేజ్ పిల్లలకి అయితే ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది.
టీనేజ్కి అయితే
అండ్ ఈ పెండెంట్ అనేది కూడా మనకి తీసుకోవడానికి ఈజీగా ఉందండి. ఓన్లీ చైన్ కూడా మీరు వేసుకోవచ్చు, లాకెట్ తీసేసుకొని కదా చేసుకోవచ్చు అనమాట.
డిటాచబుల్ ఉంది.
మీరు ఇంకొంచెం ప్లాన్గా చేసుకుంటే దానికి చిన్న లాకెట్ కూడా తీసుకోవచ్చు. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. చాలా తక్కువ గ్రాములు కదా. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. సో మనం మేము వచ్చేసి mukunda jewellers kothapetలో ఉన్నానండి. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాం మీకు. యా, ఇది చూపిద్దాం. సేమ్ ఇది కూడా ఇందాక మనకు ఫస్ట్ స్టార్టింగ్లో చూసిన మాదిరిగానే ఉంది, బట్ డిఫరెంట్ డిజైన్గా ఉంది.
డిఫరెంట్ లుక్. ఒకప్పుడు గుట్ట పూసలు అని చెప్పేసి పగడం వచ్చేసి అలాంటివి యూజ్ చేస్తుంది కదా, సేమ్ దాని కాంబినేషన్లోనే యాంటిక్ వచ్చేసింది. గుట్ట పూసలు వచ్చేసి కోరల్స్లో వచ్చేసి.
ఎస్, కోరల్స్ అండి ఇప్పుడు ట్రెండ్ అనమాట. ఎంత అంటే అది ఉంది అంటే గోల్డ్ అని అర్థం, లుక్ అలా ఉందన్నమాట. అంటే అది ఉందంటే గోల్డ్ హారం అని, జో అది గోల్డ్ నెక్లెస్ అని తెలవడం కోసం అన్నట్టుగా ఉంది. అసలు చూడండి ఎంత ఎంత గ్రాండ్ లుక్ తీసుకొచ్చిందో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. సో దీని వెయిట్ వచ్చేసి మనకి కేవలం నెట్ వెయిట్ చెప్తున్నానండి ట్వంటీ ఫోర్ గ్రామ్సా?
Yeah sir.
Yes, twenty four grams అంటే కేవలం మనకి ట్వంటీ ఫోర్ గ్రామ్స్లే, మూడు తులాలు కూడా కాదండి. దీన్ని కూడా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి. వావ్, చాలా బాగుందమ్మా. ఇప్పుడు మనం నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. ఇది ఎంత బాగుందో, చాలా క్యూట్గా ఉంది.
Yeah sir.
దీని గురించి చెప్పమ్మా.
ఇది వచ్చేసి యాంటిక్ పీసు మనకు బీడ్స్లో రూబీ వచ్చేసి ఎమరాల్డ్ వచ్చేసింది.
ఓకే.
ఎమరాల్డ్లోనే లైట్ వెయిట్ ఉంది మనకి. ఇది వెయిట్ కూడా మనకు twenty two grams ఉంది.
వావ్, twenty two grams, కేవలం ఇరవై రెండు గ్రాముల్లో ఇంత బ్యూటిఫుల్గా, ఇంత గ్రాండ్ లుక్ అండి, రాయల్ లుక్ అండి. ఇది ఒక్కటి పెట్టుకొని మంచి ప్లెయిన్ శారీ, నేనైతే ప్లెయిన్ శారీ సజెస్ట్ చేస్తాను.
యా
ప్లెయిన్ శారీ కట్టుకుంటే ఎంత బ్యూటిఫుల్గా ఉంటారంటే అంత బ్యూటిఫుల్గా ఉంటారు. సో ఆహ్, చూద్దాం ఎవరు తీసుకుంటారో ఇది. నేను ఖచ్చితంగా నాకు చాలా బాగా నచ్చింది. వెరీ గ్రాండ్ లుక్ కూడా ఉంది. సో, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంత తక్కువ గ్రాముల్లో ఎంత బాగా వస్తున్నాయి కదా! ఇంకా బోల్డంత కలెక్షన్ అయితే మీకోసం ఎదురు చూస్తా ఉందండి. సో, ఇంకెందుకు ఆలస్యం, వెంటనే విజిట్ చేయడం మాత్రం మిస్ చేయకండి. మా Mukunda jewellers kothapet, Khammam Wyra రోడ్లో ఉంది. అలాగే Kukatpally లో కూడా ఉంది. ఆన్లైన్ ద్వారా కూడా సూపర్గా షాపింగ్ చేసుకోవచ్చు. ఇంకా బోల్డన్ని ఐటమ్స్ మీకు చూపిస్తాను నేను. డెఫినెట్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే మంచి రెస్పాన్స్ వస్తుంది. కొంతమందికి అయితే డౌట్స్, ఏంటి ఇంత తక్కువ గ్రాముల్లో ఎలా వస్తుంది మీకు, అసలు ట్వంటీ టూ క్యారెట్స్ అయినా కాదా, nine one twenty two carats nine one six hallmark.
Yeah sir.
ఒకవేళ ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ కూడా ఉందనుకోండి, అది కూడా నేను ఫస్ట్ వీక్గా మెయింటైన్ అది చెప్తాను, మీకు మెన్షన్ చేస్తాను, తప్పకుండా మెన్షన్ చేస్తాను. ఓకేనా అండి? అండ్ అలాగే బంగారం కొనాలంటే బంగారం లాంటి ప్లేస్కి అయితే రావాలి, అది మన Mukunda జ్యువెలర్స్. మిస్ చేయకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.